హరే కృష్ణ. భగవద్గీత చదవాలంటే ధైర్యం ఉండాలి. మీరు చూడండి, రోజు న్యూస్ పేపర్ చదువుతారు, రోజు టీవీ చూస్తారు, రోజు రీల్స్ చూస్తారు. భగవద్గీత చేతిలో పట్టుకొని ఒక్క శ్లోకం చదవండి, వల్ల కాదు, మన వల్ల కాదు. ఎందుకంటే భగవద్గీత చదవాలి అంటే ధైర్యం ఉండాలి. భగవద్గీతని చాలా కొద్ది మందే కొంటారు, చాలా పుణ్యాత్ములు. భగవద్గీతని కొన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు, పుణ్యాత్ములు. ఆ కొన్న వాళ్ళు చదవలేరు. అంతెందుకు భక్తులే చదవరు. చాలామంది భక్తులకు తెలుసు భగవద్గీత ద్వారా వస్తారు, కానీ భగవద్గీత చదవరు. ఒకసారి చదివితే మళ్ళీ బర్డెన్ హెవీగా అనిపిస్తుంది భగవద్గీత, ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడు మాట్లాడతాడు. కానీ మనం మన యొక్క మనసుని గట్టిగా పెట్టి నిశ్చయంగా దృఢంగా అనుకొని భగవద్గీత ప్రతిరోజు చదువుతూ ఉంటే అప్పుడు మనసు చాలా అనుకూలంగా ఉంటుంది. అప్పుడు కంటిన్యూగా చదవగలుగుతారు. లేదంటే ఏమన్నా చేయగలుగుతారు ప్రపంచంలో, కానీ భగవద్గీత చదవడం చాలా కష్టం. హరే కృష్ణ. నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే కమెంట్లో ఒకసారి ఎస్ అని పెట్టండి.